ఆర్నికా స్టడీ చేద్దాం. మెటీరియా మెడికా ఆఫ్ ఆర్నికా మొట్టమొదటి కండిషన్ ఇంట్రడక్షన్లో ఆర్నికా గుర్తుంచుకోవాల్సింది, it is a much misunderstood remedy. అంటే దెబ్బలకు వాడవలసిన మందుగా అపార్థము చేసుకొనబడినది. దెబ్బలకు కూడా వాడవలసిన అవసరం ఉన్న కేసులు ఉంటాయి అన్నది రైతు తప్ప, దెబ్బలకు ఆర్నికా అంటే చాలా దెబ్బలు తగులుతాయి అది నమ్మితే. ఆర్నికా తాలూకు సిమ్టమ్స్ స్టడీ చేసి ఆ సిమ్టమ్స్ దెబ్బలు తగిలిన వాళ్ళకు ఉంటాయి కనుక ఎక్కువ మందికి దెబ్బలు తగిలిన వాళ్ళకి ఆర్నికా వాడాలి, ఇది కరెక్ట్. కానీ దెబ్బ తగలటం అనేది సిమ్టమ్ కాదుగా. ఈ విషయంలో ఆర్నికా చాలా గందరగోళం చేసి, గుంటూరు అవతల నరసరావుపేట ఉంది, ఎంత దూరం మీకు తెలుసునా? అక్కడి నుంచి నన్ను కన్సల్ట్ చేద్దామని ఒక డిస్ట్రిక్ట్ మున్సిఫ్ గారు వచ్చారు. వచ్చి జాగ్రత్త అయిన వాడు, శుభ్రంగా శుభ్రంగా కొంచెం సస్పిషియస్ బాగా, అంటే సైకోటిక్. ఒక గంట సేపు అంత దూరం నుంచి వచ్చాడు కదా పెద్దవాడు అని కేసంతా స్వయంగా నేను రికార్డు చేసుకుని ఒంటరిగా కూర్చోబెట్టి ప్రిస్క్రిప్షన్ ఇచ్చి మందు ఇచ్చి పంపించి ఒక నెల అయిన తర్వాత మీరు ఫోన్ చేయండి లేకపోతే కరస్పాండ్ చేయండి అన్న. నేను రాలేదు, నేను రెస్పాన్స్. ఆశ్చర్యం వేసింది నాకు. ఐదు నెలలు అయిన తర్వాత హైదరాబాద్లో కనిపించారు. గుర్తున్నాను సార్ అన్నారు. గుర్తున్నారు, ఆర్నికా ఇచ్చాను కదా ఏమైంది అన్న. ఎందుకంటే సొంతంగా కూర్చోబెట్టి చూశాం కదా. అంటే అక్కడ ఒక ఇది జరిగింది సార్, మీ దగ్గర నేను వచ్చి ఏం చెప్పానో తెలియదు కానీ పొరపాటున మీరు ఆర్నికా నాకు ఇచ్చారు. అక్కడికి వెళ్ళాక లక్కీగా మాకు లోకల్గా ఒక హోమియో డాక్టర్ ఉన్నాడు, ఆయన ఏమిచ్చారని అడిగాడు. నేను చెప్పాను ఆయనకి ఆర్నికా ఇచ్చారని. అమ్మమ్మ అది దెబ్బలు దెబ్బలు తగిలితే వేయవలసిన మందయ్యా, అది వేయబో కొంప మునిగిపోతుందని చెప్పాడు, నేను వాడలేదని చెప్పాడు. అది దాని కథ అట్లా ఉంటుంది ఆర్నికా సంగతి. కనుక మచ్చి మిస్ మిస్అండర్స్టూడ్ రెమెడీ. బాగా దెబ్బలు తగలటం సంగతి అలా ఉంచేసి మనం గుర్తుంచుకోవాల్సింది ఆర్నికాలో intermittent fevers of very strong type. మన్యప జ్వరాలు అంటారు, ఏజెన్సీ జ్వరాలు అనేవాళ్ళు వెనకటి రోజుల్లో. ఏజెన్సీ జ్వరాలు అంటే ఇదివరకు రోజుల్లో అరకు అక్కడికి వెడితే అవి వచ్చేది. ఇప్పుడు అరకు వ్యాలీ కూడా సమ్మర్ క్రాప్ చేసాం, సమ్మర్ లాగే ఉంటుంది మనకు వింటర్లో కూడా. అంటే చల్లగా ఉండే ప్రదేశము లేకుండా చేసుకుంటంలో మానవుడంత దౌర్భాగ్యుడు ఈ భూగోళం మీద ఎవడు లేడు. అందులో ఇండియన్స్ తత్రాపిచ.
మిగతా దేశాల్లో లండన్, ప్యారిస్ లాంటి సిటీస్లో ఊరు మధ్యన మైళ్ళ తరబడి తోటలు ఉంటాయి, చెట్లు పెంచుతారు. మనం వాటిని క్షౌరం చేయటం, గీకేయటం బాగా తెలుసు మన ఇండియన్స్. అంటే మళ్ళీ ఎక్కడ నిలబడేందుకు, తలదాచుకునేందుకు కూడా చల్లదనం ఉండకుండా హోరాహోరీగా మాడిపోతుంది. ఇప్పుడు అరకు వ్యాలీకి వెళితే సమ్మర్లో ఎలా ఉంటుందండి? అంటే నిలువ నీడ లేకుండా చేసుకుంటామనే తెలివితేటల్లో హ్యూమన్ బీయింగ్ని మించినటువంటి బీయింగ్ ఈ ఎర్త్ మీద లేదు. ఆ ఏరియాస్లో వచ్చేవి ఈ జ్వరాలు. అంటే షేడ్ లవింగ్ ట్రీస్ ఉన్న చోట అక్కడ దోమలు ఉంటాయి, పెద్ద పెద్ద దోమలు. ఆ దోమలు కుడితే వస్తుందంటారు. ఎవరికి వస్తుంది? సోరా ఉంటేనే వస్తుంది, లేకపోతే రాదు ఆ దోమలు కుట్టిన. ఎందుకంటే మన్య ప్రాంతంలో ఉన్న అందరికీ మలేరియా, ఫైలేరియా వచ్చినవా, వస్తున్నాయా? ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత టైఫాయిడ్ జ్వరాల్లో ర్యాంక్ ఏ క్లాస్లో చెప్పవలసిన డ్రగ్స్లో ఇది ఒకటి. టైఫాయిడ్ అనగానే గుర్తు రావాల్సిన చెప్పుకున్నాం కదా, arsenic album, Rhus tox, Bryonia, add arnica also. మారుమూలగా ఎప్పుడు నా పనికొచ్చేది కాదు, ప్రామినెంట్ గా కావాల్సిన డ్రగ్స్ లో ఇది ఒకటి, ఆర్నికా. ముఖ్యంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది మీరు చెడగొట్టబడిన బ్యాడ్లీ ట్రీటెడ్ టైఫాయిడ్, టైఫాయిడ్స్ లో కూడా కావాల్సి వస్తుంది. బ్యాడ్లీ ట్రీటెడ్ టైఫాయిడ్స్ లో ఆర్నికాలోకి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు రెండో వారంలో. దీంతో పాటు నిన్న చెప్పినటువంటి సెప్టిక్ అండ్ జైమోటిక్ ఫీవర్స్, విషజ్వరములు, వాటిలలో చెప్పబడిన లిస్టుతో పాటు ఆర్నికా కలపండి. నిన్న one of the very strong drugs that saves life. వీటికి దెబ్బలు తగలటానికి ఏ సంబంధం లేదు. ఎరప్షన్ ఫీవర్స్, వీటితో పాటు ఎరప్షన్ ఫీవర్స్ అనగా ఇందాక మనం చెప్పుకున్న పొంగు, ఆటలమ్మ, మసూచి మొదలైనటువంటి పొక్కులు పొంగులతో కూడిన అంటు వ్యాధి జ్వరములు. వాటికి వీడికి ఫలానా జబ్బు రాబోతుందని తెలిసేది జ్వరం రాగానే తెలియాలంటే ఒక ఆర్నికా స్మాల్ పాక్స్కే తెలుస్తుంది. అంత స్ట్రాంగ్ ఇండికేషన్స్ ఉంటాయి ఆర్నికాలో. వీడికి స్మాల్ పాక్స్ రాబోతోంది, వీడికి చికెన్ పాక్స్ రాబోతోంది, లేకపోతే ఇది పొంగు జ్వరం అని వాడు మోహం చూస్తే తెలుస్తుంది ఆర్నికాకి. చెప్పుకుంటాం ఏ సిమ్టమ్స్ చూస్తే తెలుస్తుందో. తర్వాత ఇట్లాగే దీని కిందే ఫీవర్ ఆఫ్టర్ అన్ యాక్సిడెంట్, రైలు ప్రమాదములు కానీ, గుర్రబండి ప్రమాదములు కానీ, బస్సు ప్రమాదములు కానీ, కొలిషన్స్ మొదలైనవి జరిగినప్పుడు తర్వాత జ్వరం వచ్చింది అంటే ఏం తగిలి కాదు, తగలక. తగిలితే జ్వరం వచ్చేందుకు వీడు ఉండడు, వీడు ఇంటాక్ట్ మనిషి మిగిలాడు, ట్రైన్ పచ్చడైపోయింది. ఆ మిగిలిన వాళ్ళలో ఒకడికి నూట ఐదు జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి పక్కన పడుకొడితే అంటున్నాడు. ఏమిటంటే మళ్ళీ యాక్సిడెంట్ అవుతోంది మళ్ళీ మైండ్లో వీడికి ఆ యాక్సిడెంట్. జ్వరం నూట ఐదు ఉంది. ఏరా ఏదన్నా కాఫీ తాగుతూ చెవు ముట్టుకుంటే ఆయన నవ్వుతున్నాడు, యాక్సిడెంట్ అనుకుంటున్నాడు వాడు. ఏదన్నా టచ్ అయితే చేతికి ఇట్లా ఇట్లా పట్టుకుంటే యాక్సిడెంట్ అనుకుని ఇలా అన్నారంటే ఇట్లా అంటాడు వాడు. కనుక మెంటల్ షాక్తో వచ్చేటువంటి డెలీరియము, ఫియరు, ఫ్రైటు, మెంటల్ షాక్తో వచ్చేటువంటి. తర్వాత డ్రీమ్స్, స్టార్ట్లింగ్, ఇవన్నీ విత్ ఫీవర్, ఇవన్నీ ఆర్నికా సిమ్టమ్స్ వస్తుంది. మెంటల్ షాక్ ముందు ముఖ్యం. ఒకవేళ అట్లా కాకుండా దెబ్బ తగిలితే నాలుగు మెట్ల నుంచి పడ్డారనుకోండి, సరే యాక్సిడెంట్ కాకపోయినా సరే వాడు సాయంత్రం అయ్యేటప్పటికి ఆర్నికా పేషెంట్ అవటానికి అవకాశం ఉంది. ఎందుకని పడ్డప్పుడు లేచి దిగి ఇంట్లోకి వచ్చేసాడు, సాయంత్రం అయ్యేటప్పటికి ఇంకా లేవలేదు. అది ఆర్నికా. అండ్ దాన్ని బ్రూయిజ్డ్ సెన్సేషన్ అంటే ఒళ్ళు వాతం కమ్మింది, ఒళ్ళు పచ్చి చేసింది, ఒళ్ళు నొప్పులు చేసింది, టిపికల్ ఆర్నికా అది. ఆ సిమ్టమ్ ఉంటేను వస్తున్నాం, అవి చూద్దాం వాటిలోకి. ఇది ఇంట్రడక్షన్లో మనం చెప్పుకుంటున్నాం. ఇలాగే ఆకస్మికంగా వచ్చినటువంటి అతి భయంకరమైనటువంటి అపెండిసైటిస్, కడుపు నొప్పి. అపెండిసైటిస్ ఆపరేషన్ చేయించడానికి పరిగెత్తే ముందు ఆర్నికా టూ హండ్రెడ్ ఒక డోసు వేయండి, పది నిమిషాల్లో తగ్గితే ఆపరేషన్ అక్కర్లేదు, మామూలుగా పడుకోబెట్టి చేయండి, లైఫ్లో ఇంకా దాని ప్రసక్తి లేదు. అపెండిసైటిస్ అయితే అపెండిక్స్ ఏ మరి తీసేయద్దా? నొప్పి లేనప్పుడు ఎందుకు తీసేయటం? దేనికోసమైనా వైద్యం చేయిస్తే ఆపరేషన్ ఎలాగో చేశాం కదా, అపెండిక్స్ కూడా తీసేస్తూ ఉంటారు. మళ్ళీ దానికోసం ఏమిటని టీచర్ గారు వీధి బడిలో ముసలాయన ఓ కుర్రాన్ని కొట్టడానికి లేచి అందరు కుర్రాడిని తలొకటి కొట్టేవాట. ఎందుకంటే కొడతారంటే అప్పుడు మీరు తప్పు చేసినప్పుడు ఎవరు లేస్తాడరా కొట్టడానికి, తలొకటి వేయండి అని. అంతకంటే బెటర్ లాజిక్ లేదు. ఆపరేట్ చేశాం కాబట్టి అపెండిసైటిస్ తీసేస్తాం అన్నటువంటిది కాదు, ఇంగ్లీష్లో చెప్పుకుంటాం కానీ లాజిక్ లేదు.
అంటే nasty type of butchery we do sometimes.
అది అక్కర్లేదని అంటారు, దానికి పర్పస్ ఏం లేదు అంటారు.
ఏది అంటే మనకు తెలియదు అనటానికి పర్పస్, మానవుడు యొక్క భాష పర్పస్ ఏం లేదని. ఎందుకంటే మానవుడు అంటే వ్యానిటీ అని అర్థం. అది హ్యూమన్ మైండ్కి మనకు తెలియదని చెప్పే మాటని పర్పస్ ఏం లేదని చెబుతాం, అది సహజం. అందులో చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు పాస్ అయినటువంటి వాళ్ళం, దాని పర్పస్ ఏం లేదని చెప్పక మనకు తెలియదని ఎలా చెబుతాం? ఏదైనా యానిమల్ అయితే మనకు తెలియదని చెబుతుంది, హ్యూమన్ బీయింగ్ అయితే మరి నామర్దా తప్పనిసరిగా దానికి ఏం ఫంక్షన్ లేదు అని చెబుతారు. గోళ్ళకి ఫంక్షన్ లేదన్నాడు బయటికి పెరిగి వచ్చిన వాటికి. ప్రొటెక్షన్ అనే కామన్ సెన్స్ తెలియాలి. అలాగే లోపల ఆర్గన్స్ ఎలా పనిచేస్తున్నాయో మానవుడికి తెలిసింది ఎంత పర్సంటేజ్, దాన్ని బట్టి అపెండిక్స్కి ఫంక్షన్ ఉందో లేదో వీడికి తెలిసేందుకు వీడి బుర్రంత వీడెంత, with due respects to degrees and academic education, medical etcetera ఉండి కూడా వీడికి తెలిసింది ఎంత మానవుడికి తన కడుపులో ఉన్న సంగతి, బయట సంగతి అట్లా ఉంచాను. అందుకని పనికొస్తాయి పనికిరావు అని అనటానికి కావాల్సిన స్టేజ్లో లేడు మానవుడు ఇంకాను. నేచర్ ఇచ్చింది పుచ్చుకుని జాగ్రత్తగా అట్లా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాం, లేకపోతే ఒక కాలో చేయి చేసి ఊరికే అలా తిరుగుతూ ఉంటాం, రెండింటిలో ఏదో ఒకటి. కనుక అపెండిసైటిస్లో ఒకటి బాగా పనిచేస్తుంది ఇది. బ్రయోనియా కానీ, రూస్టాక్స్ కానీ, ఆర్నికా కానీ మూడింట్లో ఏదో ఒక అపెండిసైటిస్ లోకి వస్తారు అపెండిసైటిస్ నొప్పి వచ్చిన వాళ్ళు. కనుక అపెండిసైటిస్ వచ్చినప్పుడు Arnica, Bryonia, Rhus tox, Colocynth, Dioscorea, Aconite, Aconite, Belladonna, Belladonna, Kali bichrome, Arnica, Bryonia, Rhus tox, Colocynth, Dioscorea, Aconite, Kali bichrome, Belladonna. సామాన్యంగా ఎక్కువ మంది కేసులు అపెండిసైటిస్ అంటే తోక కోసే కేసులు వీటిలో ఉంటాయి. వీటిలో కాకుండా కూడా ఉండొచ్చు, కానీ ప్రాబబిలిటీస్ ఎక్కువ వీటిలో ఉంటాయి. కనుక ఆర్నికాను వీటితో పాటు గుర్తుంచుకోండి. వాడు వాడు చెప్పలేడు. మనం వాడి అపియరెన్స్ లో అదివరకు మనకు ఏ డ్రగ్ ఏ డ్రగ్ వాడు ఎలా మూలుగుతాడో మనం అదివరకు బాగా చదువుకుని చూసి చదువుకుని చూసి దాంట్లో వస్తుంది.
గతంలో హోమియోపతి మందులు వాడలేదనుకోండి, అప్పుడే
గతంలో హోమియోపతి తో సంబంధం ఉంది వాడికి, ఇప్పుడున్న వాడి సఫరింగ్ లెక్క. ప్రస్తుతం అక్యూట్ కండిషన్ మీద వాడు ఏ డ్రగ్ ఇండికేట్ చేస్తున్నాడో ఆ డ్రగ్ వెయ్యాలి, వాడు చెప్పక్కర్లే సిమ్టమ్స్. తర్వాత ఇన్ఫ్లమేషన్ ఆఫ్ అబ్డమెన్, పొట్టలో అంటే ఇంట్రడక్షన్ లోనే ఉన్నాం, ఇంకా సిమ్టమ్స్ కావు, జాగ్రత్త.
ఇన్ఫ్లమేషన్ ఆఫ్ ఆబ్డమన్ అంటే కడుపులో ఉన్న భాగములు కుళ్ళుట, చీము పట్టుట మొదలైనవన్నీ లోపల అంతఃకలహాలు అంటే సివిల్ డిస్టర్బెన్స్, ఒక రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా చీలిపోవటం అలాంటివి. తర్వాత liver, inflammation of liver, liver inflame అవటం. తర్వాత పిల్లలకు లివర్ వ్యాధి అంటాం, వాళ్ళల్లో కొంత పర్సంటేజ్ ఆర్నికా కిందికి వచ్చేస్తారు కనుక లివర్ జబ్బులు అని అంటాం చూడండి, ఆర్నికా కూడా బాగా గుర్తుంచుకోవాలి. తర్వాత ఇన్ఫ్ల ఇన్ఫ్లమేషన్ ఆఫ్ ఇంటెస్టైన్స్ అంటే పేగులలో ఉన్న జబ్బులు, బాధలు, పేగులలో పుండు మొదలైనవన్నీ. అంటే రక్త విరేచనాలు మొదలైనవి అయినప్పుడు ఆర్నికా గుర్తు రావాల్సి ఉంటుంది, జాగ్రత్త. మామూలుగా ఏం గుర్తొస్తాయి? రక్త విరేచనాలు అవుతూ ఉంటే బాగా రక్తం పడుతుంది, పొట్ట లాగేస్తుంది, కాళ్ళు లాగుతున్నాయి అంటే మెర్క్ కర్రు ఇట్లాగే ఎక్కాలు ఉన్నాయి, పుట్టి చీము పడుతుంది పొట్టలోంచి అంటే పల్సటిల్లా, పొట్టలో ఓ చోట పోటు పోటిచ్చినట్టుగా ఉండి వెంటనే సడన్ గా మోషన్ కి వెళ్ళాలి, కొద్దిగా మోషన్ అవుతుంది గ్రీనిష్ గా అంటే ఆర్జెంటినం నైట్రికం, ఇలా ఎక్కాలు ఉన్నాయి. ఇవన్నీ పని చేయటం లేదు, ఏమిటి నీ బొంద అంటే కలబొంద అన్నాడు. అంటే యాలో, యాలో అనే డ్రగ్ అంటే ఏది పని చేయకపోతే చివరికి ఏం చేస్తారు? యాలో వేస్తారు. వేస్తే పని చేయవచ్చు ఒక్కొక్కప్పుడు. కానీ ఆర్నికా కూడా గుర్తుంచుకోవాల్సిన వాటిల్లో ఒకటి రక్త విరేచనాలు కానీ బంక విరేచనాలు కానీ ఇటువంటి వాటిల్లో ఆర్నికా కడుపు నొప్పి ఉంటే ఆర్నికా అంటే ఇంటెస్టైన్స్ లో జబ్బు ఉంటే. ఇది ఇంట్రడక్షన్ మనం చెప్పుకుంటాం. తర్వాత ఏదన్నా దెబ్బలు తగిలినప్పుడు ఆ తగిలిన చోట నీలముగా కానీ నల్లగా కానీ అవటం, black or bluish coloration in the injured parts. కనుక సెప్టిక్ కండిషన్స్ లో ఆర్సెనిక్ ఆల్బమ్ కన్నా కొంచెం తక్కువ మార్కులతో ఆర్నికాను కూడా గుర్తుంచుకోవాలి. సెప్టిక్ ఫీవర్స్, సెప్టిక్ కండిషన్స్ వీటన్నిటితో. ఇది ఇంట్రొడక్షన్. ఈ మందు సఫిషియెంట్లీ డీప్ యాక్టింగ్ రెమెడీ, లోతుగా పనిచేసి కొన్ని వ్యాధులను సంపూర్ణ నివారణ చేస్తుంది, దెబ్బలకి మాత్రమే కాదు. It is useful in treatment of chronic diseases and eradication of miasmic diseases. విపాకముల జబ్బులలో, దీర్ఘ వ్యాధులలో సంపూర్ణ నివారణమునకు ఈ ఔషధము పనిచేయును.
యాంటీ సైకోటిక్ డ్రగ్స్ లో ఇది ఒకటి. అంటే సందేహం, సంకోచం, సంశయం, ఈర్ష్య, అసూయ, మదమాత్సర్యాలు, కోపం, వీటన్నిటితో కలిసి సస్పిషన్, డౌట్, జలసి, వీటన్నిటితో కూడి ఉంటాయి వీటి బాధలు కూడాను కొద్ది గొప్ప. క్రానిక్ డిసీజ్ విషయం. ఈ ఇంట్రడక్షన్తో ఈ డ్రగ్ తాలూకు మెంటల్ సిమ్టమ్స్ చూద్దాం ఏమిటో. వెంటనే తెలియాలి, ఎందుకంటే ఇంజరీస్లో వాడికి బాధ ఎక్కువ అవటం కానీ తగ్గటం కానీ నిమిషాల మీద ఉంటుంది. ఆర్నికా వేస్తే ఒక రెండు గంటల తర్వాత కనుక నొప్పి తగ్గి మొహం తేట వచ్చి వాడు మాట్లాడుతున్నాడంటే ఆర్నికా పనిచేసినట్లు లెక్క, లేకపోతే చేయలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయడం అదే ఉండదు. అందుకనే సిక్స్తో మొదలు పెట్టాలి. దెబ్బ తగిలిన కేసుల్లో ఎప్పుడు కూడా ఆర్నికా సిక్స్తో మొదలు పెట్టాలి. టూ హండ్రెడ్తో మొదలెడితే రెండు మూడు రోజుల తర్వాత పనిచేయచ్చు, కానీ ఈ లోపల మనం వెయిట్ చేయాలా అక్కర్లేదా తెలియదు. ఎవడు ప్రశ్న పక్షి ప్రశ్న చెప్పేవాడు ఎవడు ఉండడు. ఒకప్పుడు రైట్ లైన్లోనే పనిచేస్తూ ఉంటుంది, కానీ పేషెంట్కి రిలీఫ్ ఇచ్చి డాక్టర్కి బిలీఫ్ వచ్చి ఈ రెండు జరిగేటప్పుడు ఈ రెండు మూడు రోజులు పడుతుంది. ఈ లోపల మధ్యన వీడేం చేస్తాడో, వాడు పని చేయలేదు. వాడు దెబ్బ తగిలితే రెండు మూడు రోజులు ఏమిటండి ఇచ్చేవాడికి, మరి లేకపోయినా పుచ్చుకునేవాడికి బుద్ధి ఉండదు, వెళ్ళిపోతాడు వాడు. అందుకని సిక్స్ సిక్స్ వేస్తే త్రీ ఫోర్ అవర్స్లో మీకు తప్పనిసరిగా వాడికి తగ్గుతూ ఉన్నది తెలుస్తుంది. కావాల్సి వస్తే రెండో డోసు అడుగుతాడు వాడి, అంటే మళ్ళీ నొప్పి ఎక్కువ అవుతున్నట్టు ఉంటుంది. రోజు మొత్తం మీద మూడో నాలుగో ఐదో ఆరో కూడా డోసులు వేయొచ్చు ఆ కండిషన్ కంట్రోల్ అయ్యే వరకు. కంట్రోల్ అవటం మొదలెట్టాక మళ్ళీ ముట్టుకోకూడదు, కావాలంటే థర్టీ వేయాలి. ఇది మొదటి రోజున టూ హండ్రెడ్ బోనీ కొట్టేశాడంటే డాక్టర్కి గల్లాపెట్లో ఇంకేం పడవు. కానీ మెంటల్ కేసెస్ మిగతా అక్యూట్ కేసెస్ వీటిల్లో థర్టీ టూ హండ్రెడ్లే పనిచేస్తాయి, సిక్స్ పనిచేయదు. అందుకని మనం కేటగిరీస్ జాగ్రత్తగా చూసుకోవాలి కేసుల్లో. దీనికి మెంటల్ సిమ్టమ్స్ చూద్దాం. మనిషి మొరోజుగా ఉంటాడు, ఉసూరుమంటూ ఉంటాడు. దెబ్బ తగిలింది అనుకోండి, యాక్సిడెంట్ అయింది అనుకోండి, ట్రైన్ యాక్సిడెంట్ అయింది, ఏమి ఉంటే దెబ్బ తగలేదు, ఇంటాక్ట్ శుభ్రంగా ఇంటికి వచ్చాడు, ఎలా ఉంటుంది వాడు మొహం? అలా ఉంటుంది అర్నిక వాడు మొహం. ఏడు శుభం రైలు ఎక్కితే ఇదేమిటి అనిపిస్తుంది వాడికి. అంటే ఉసూరుమంటూ ఉంటాడు మనిషి. వీడు ఎవడన్నా వెళ్ళంగానే విన్నావా ఏ ఏ లవ్ ఆ రైలు నన్ను ఎక్కించారు వీళ్ళు, వాళ్ళు ఇంట్లో వాళ్ళు, వాళ్ళకి తెలుసునా యాక్సిడెంట్ అవుతుందని చెప్పి చూసి ఎక్కించారు వీడిని. ఏమి ఆ బండికి ఎక్కకూడదు, రేపు బండికి ఎడుదు గాని అని అంటానికి నోరు రాలేదా నీకు అని అడుగుతాడు భార్యని. అది arnica mentality. Mind mental symptoms వెంటనే వచ్చేస్తాయి, వాడికి ఉండక్కర్లే. కానీ క్రానిక్ డిసీజ్ లో వాడికే ఉంటాయి, కర్ణుడికి సహజ కవచ కుండలాలు ఉన్నట్టు. అదే అది తేడా.
మోరోస్. తర్వాత నెక్స్ట్ సిమ్టమ్ ఏంటి? పది మంది చుట్టూ కూర్చుని ఏమిటి ఏమైంది యాక్సిడెంట్ ఏమైంది అంటే అలా లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళి తలుపేసుకుని అక్కడ పడుకుంటాడు. ఏమంటే కానీ లోపలికి, ఎందుకంటే నేను ఇంత యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యి యువతలకు వస్తే వీళ్ళంతా నా చుట్టూ చేరుతారేమిటి వెతవాలని వాడి మైండ్ అది. వాంట్స్ టు బి అలోన్, ఒంటరిగా ఉండవలనని అనిపించను. ఎలా ఉంది సార్ అని అడిగితే does not want to be talked to, తనను ఎవరూ పలకరించరాదు, మాట్లాడరాదు. అది వాడి మెంటాలిటీ. అంటే వాడి లాజిక్ ఏమిటంటే, ఈ అసలే ఇంత యాక్సిడెంట్ అయితే వస్తుంటే ఈ వీళ్ళంతా వచ్చిపోయి వాళ్ళంతా పలకరిస్తారేమిటి మందిని. బ్రయోనియా వాడికేమో బరువు, ఒళ్ళు బద్ధకం, మత్తు, మగత, తర్వాత సమాధానం చెప్పడానికి చేసే ప్రయత్నంలో బాధలన్నీ ఎక్కువ అవుతాయి వాడికి, అంచేత చేయలేడు బ్రయోనియా వాడికి. ఎలా ఉందని అడిగితే నేను అటుకంటే కొంచెం నయంగానే ఉందని ఇలా ఊపాడు అనుకోండి బ్రయోనియా వాడు, దన్ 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 లోపల సుత్తులు పెట్టి ఐదు ఆరుగురు కొట్టేస్తారు. మాట్లాడతావురా గాడిద, నీకు తలనొప్పి ఉందని తెలియదు అని కొడతారు. ఎందుకని అలా వాడు పడుకుని ఉంటాడు. వీడు అది కాదు, మామూలు కంటే ఎక్కువ యాక్టివ్గా ఉంటాడు మెంటల్గా. వాడు యాక్టివ్గా ఉండలేడు పాపం. వీడు యాక్టివ్గా ఉండి నాకు వీళ్ళకి ఐడియా లేదు నాకు ఎంత యాక్సిడెంట్ అయిందో, ప్రతివాడు పలకరిస్తాడు ఏమిటి యాక్సిడెంట్ అయితే కామన్ సెన్స్ లేదు వీళ్ళకి అనిపిస్తుంది. Does not want to be talked to, కదిలించకూడదు, పలకరించకూడదు. అంటే వారికి యాక్సిడెంట్ అయింది అని గౌరవంగా అలా వచ్చి చూసి అయిందా సార్ అని వెళ్ళిపోతుంటే he feels comfortable. అంటే ఎగ్జిబిట్ కింద పెట్టాలి వాడిని, పెట్టి వీరికి కాబట్టి ఇంత యాక్సిడెంట్ అయింది వాడు సంతోషిస్తాడు. వాడికి దాని అర్థం తెలుస్తావు. వాడు ఆర్నికా పేషెంట్ అయినంతసేపు వారికి కాబట్టి అంత యాక్సిడెంట్ అయింది ఇంకోటికైతే అవుతుందా అంటే బాగా చెప్పామనిపిస్తుంది. తర్వాత does not want to be approached or called for called to, తను ఎవరన్నా పిలవటం.